Hello guys, welcome to my YouTube channel. It's me Vaishu. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మేము రాగి సంగటి అండ్ చేపల పులుసు వండుకోవాలనుకుంటున్నాము. సో ఎలా వండుతున్నాం అనేది మీకు చూపిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీ ఇంక ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాము. దానిలో ఈ మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ అయితే వేస్తున్నాము. దీన్ని మేము కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుని మ్యారినేట్ చేసాము. కొంచెం టైం తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఇంక ఈ ఆనియన్స్లో కలిపేస్తున్నాము. ఈ మామిడికాయ ముక్కల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందుకే మేము కూడా ఇంకా ఈసారి ఇలా ట్రై చేద్దామని చెప్పి వేసుకున్నాం. సో ఫిష్ పీసెస్ అయితే క్లీన్ చేసేసుకుని మ్యారినేట్ చేసుకుని ఇందులో కలిపేయాలి. దాని తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే అది మగ్గుతూ ఉంటుంది కదా. ఇంకా ఈ కర్రీ ఇలా మగ్గుతూ ఉండగా నేను కొంచెం నానబెట్టిన చింతపండుని దాని రసం తీసుకుంటున్నా, అది యాడ్ చేసుకుందామని. సో ఇందాక మనమైతే మ్యారినేట్ చేసుకున్న గిన్నెలోనే ఈ వాటర్ పోసుకుంటే ఆ కారం అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. ఇంకా నేనైతే ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న చింతపండు పులుసుని ఈ గిన్నెలో వేసేసుకొని కొంచెం క్లీన్ చేసేసి మరుగుతున్న చేపల పులుసులో అయితే వేసుకుంటున్నా. దాని తర్వాత కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇలా ఓపెన్ చేసి కలుపుకోవాలి, ఎందుకంటే గరిటె పెట్టకూడదు కదా చేపల కర్రీలో, మా మమ్మీ చెప్పారు. మరో పక్క మనం రాగి సంగటిని ప్రిపేర్ చేసేద్దాం. దీనికోసం నేను ఒక గ్లాస్ బియ్యంని టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకున్నా. ఇది మరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ చేపల కర్రీ కూడా ఒకేసారి అయిపోతుంది కదా అని చెప్పి ఇప్పుడే కర్రీ బాగా ఉడకడం స్టార్ట్ అయింది. ఎట్ ఏ టైం రెండు పనులు అయిపోతుంది కదా అని చెప్పేసి నేను తయారు చేసేస్తున్నా. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ మేము ఇలా వండుకుంటున్నందుకు కారణం వీళ్ళే అనమాట. మేము ఇక్కడ ఫ్లోరింగ్ చేపిస్తున్నాము మా ఇంటికి. సో అన్ని సామాన్లన్నీ బయట పెట్టాల్సి వచ్చేసింది. ఇంకా మరీ దారుణంగా ఉందన్నమాట మా పరిస్థితి. సో ఇంకా ఇంటి ముందు వసారాలో మేము ఇంకా పెట్టేసుకున్నాము పొయ్యి అవన్నీ. ఈ ఫ్లోరింగ్ పనులు అయ్యే వరకు ఈ కష్టాలు తప్పవు మాకు. సో ఇంక అందుకే ఇలా చేస చేయాల్సి వస్తుంది.
రైస్ ఉడికిందేమోనని చూస్తే ఇంకా కొంచెం ఉడకాలి. ఈలోపు మనం కర్రీ పని చూస్తాం. Let's go. పులుసులో వేసుకోవడానికి అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి పేస్ట్ చేసేసేసింది మా mummy. Let's go and add it.
ఈ పేస్ట్ని పులుసులో వేసుకొని కొంచెం కలుపుకొని ఇంకొంచెం సేపు మరగనిద్దాం. అప్పుడు కనుక స్మెల్ కానీ టేస్ట్ కానీ మొత్తం మారిపోయి అద్దిరిపోతుంది అనమాట. ఇంకా మ్యారినేట్ చేసినప్పుడు వేసిన సాల్ట్ తప్ప నేను వేయలేదు కాబట్టి కొంచెం తక్కువైందని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసాను, యాడ్ చేసుకున్నా. సో ఇంకా దాన్ని మెల్లగా కలుపుతున్నాను, ఎందుకంటే ముక్కలు చిదిగిపోతాయి. సో ఇంకా అన్నం చూస్తే ఇంకో కొంచెం ఉడకాలని చెప్పేసి వాటర్ పోసి మళ్ళీ పెడుతున్నాను అనమాట. సో ఇది ఉడికిన తర్వాత దీనిలో రాగి పిండి వేసుకొని మనం కలుపుకోవడమే. సో ఇంకొంచెం ఉడకనిద్దాం వాటర్ పోసుకొని. ఇలా మనం కలుపుతూ ఉడకబెట్టుకుంటూ ఉంటే ఇంకొంచెం ఆ మెతుకు అనేది కొంచెం మెత్తబడుతుంది కదా. సో అంత పలుకుగా ఉండకుండా ఈజీగా కలిసిపోతుంది రాగి పిండితో పాటు మనం ముద్ద చేసేటప్పుడు. సో దీనిలో నేను రాగి పిండి వేసేసుకుంటున్నా. ఒక త్రీ స్పూన్స్ రాగి పిండి వేసుకుంటున్నా, ఎందుకంటే నేను ఫస్ట్ టైం తినడం, మరీ ఎక్కువ రాగి పిండి అయితే నేను తినలేనేమో అని చెప్పి తక్కువే వేసుకున్నా. దీన్ని కూడా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
చాలా మెత్తగా కలుపుకొని ఆ తర్వాత ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి వాటర్ పోసేసుకొని, ఎందుకంటే రాగి పిండి కూడా ఉడకాలి కదా. నేనైతే ఇంకా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వాటర్ పోస్తూ మళ్ళీ కలుపుతూ ఉడకబెడుతున్నా. దీన్ని అన్నం ఉడికేటప్పుడే నేను కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఎక్కువ కాకుండా చాలా తక్కువ వేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో సాల్ట్ వేసుకుని ఇంక ఇలా రాగి పిండి మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకుంటే అయిపోతుంది. సో ఇలా అయితే అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా పులుసు జోలికి వెళ్తే అది కూడా రెడీ అయిపోవచ్చింది. దీని స్మెల్ అయితే మామూలుగా లేదు, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని కొంచెం మగ్గనిస్తే ఉంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. టేస్ట్ చూద్దాం ఒకసారి, ఏమైనా తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇదైతే మా లోపల ఇది కూడా ఫ్లోరింగ్ చేసేస్తున్నారు. ఇంక ఈ రోజుతో అయిపోతుంది మ్యాక్సిమం. సో రేపటి నుంచి మళ్ళీ మేము అన్ని సామాన్లన్నీ లోపల సదిరేసుకోవచ్చు. సామాన్లన్నీ ఎలా పడితే అలా పడేసాము. ఇల్లు సదిరేటప్పుడు కానీ తెలీదు ఇన్ని సామాన్లు ఉన్నాయా అనిపిస్తుంది. అదే ఇంట్లో మొత్తం ఉంటే ఏం తెలీదు. ఇప్పుడు కానీ ఉంటుంది మాకు ఇవి సర్దుకోవడానికి, భలే ఉంటుందిలే ఇంకా పని. ఇంక ఈ ఫ్లోరింగ్ అయితే అయిపోవచ్చింది. సరే మన కర్రీ దగ్గరికి వెళ్ళిపోదాం, ఇవన్నీ మనకెందుకు. కర్రీ దగ్గరికి వచ్చేసి చూస్తే ఇది ఇంకా తయారైపోయింది. పులుసు కూడా చిక్కగా తయారైంది, కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంది. ఇదిగో మీరే చూడండి, ఒక పక్క పులుసు రెడీ, మరో పక్క రాగి సంగటి ready. So let's go and eat. ఇంకా చక్కగా ఫ్యామిలీ సిట్టింగ్ లాగా చాప ఒకటి వేసేసుకుందాం. చాప వేయగానే వచ్చేసింది బుడ్డది కూర్చోడానికి, అన్నం తింటుందంట చెప్తుంది మా అందరికీ. ఇంక ఈ రాగి సంగటిని అయితే ఇలా కొంచెం కొంచెం చేయి తడి చేసుకుంటూ ముద్ద చేసుకోవాలి. నాకు చూస్తుంటే ఎట్లుంటుందా ఏందా అని భయమేస్తుంది. ఎప్పుడు దీన్ని కలర్లో చూడడం కానీ తినడం కానీ మేము చేయలేదు. ఫస్ట్ టైం నేనైతే ట్రై చేయడం ఇది. సో ఇలా తడుపుకుంటూ వాటర్ తడుపుకుంటూ ఆ చేతికి కొంచెం తేమ అనేది ఉంటుంది కదా, సో అలా చుట్టుకుంటూ ముద్ద చేసుకొని నేను పక్కన పెట్టుకుంటే అయిపోవచ్చింది ఇంకా. సో ఇదే రాగి ముద్ద. దీన్ని తింటే అసలు చాలా బలం అంట, మా మమ్మీ ఎప్పటి నుంచో చెప్తారు, కానీ మేమే తినం. అయినా మన ఒంటికి మంచివి పడవు కదా. మనకి ఇలాంటి ఫుడ్స్ అయితే ఏం పడతాయి చెప్పండి. జంక్ ఫుడ్స్ అయితే కుర్కురే, బింగో ఇవైతే చాలా బాగా వెళ్ళిపోతాయి కడుపులోకి. ఇంక ఇలా ముద్దలు చేసేసుకుంటున్నాం అనమాట. తలో ముద్ద, నీకో ముద్ద నాకో ముద్ద అన్నట్టు. టడా! చూడ్డానికి అయితే భలే ఉన్నాయి గుండుగాల్లాగా, లడ్డు లడ్డూలు. ఇంకా అయితే పులుసు రెడీ. సో ఈ పులుసుని ఇలా నూనెలో తేలుతూ ఉన్నప్పుడేనంట కూరకి టేస్ట్ అనేది వచ్చేది. అయినా చేపల పులుసు వండిన రోజు కాకుండా ఈవినింగ్కి కానీ నెక్స్ట్ డే కానీ తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేశారా? ఇదిగోండి ఫైనల్లీ మన రాగి ముద్ద అయితే చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. మరి టేస్ట్ అయితే ఎట్లుంటుందో ట్రై చేయాలి. ఇంకా నేనైతే అస్సలు ఆగలేను, టేస్ట్ ఎప్పుడు చూద్దామా అనుకుంటున్నా. ఇంకా తినేద్దాం పదండి.
వేడి వేడి రాగి ముద్దలో వేడి వేడి చేపల పులుసు వేసుకుని తింటుంటే ఉంటుంది ఫీలింగ్. చాలా అంటే చాలా బాగుంది. చేయి కాలిపోతుంది కానీ ఆకలి మాత్రం పిలుస్తుంది అనమాట. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. నాకైతే చాలా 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 అంటే చాలా బాగా నచ్చింది. దీని ముందు అసలు ఏం సరిపోవు, కేఎఫ్సీలు కానీ పిజ్జా ఏం సరిపోవు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే.
అదేందిరా అట్లా తింటుంది? ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
ఈ వంట మొత్తం చేసిన మా మమ్మీ, తింటున్న నేను. ఈ రాగి ముద్ద గురించి రాయలసీమ వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదు, వాళ్ళు తినేదే ఇవి కాబట్టి అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటారు. మనం కూడా ఇలాంటివన్నీ తినడం మళ్ళీ మొదలు పెడితే చాలా స్ట్రాంగ్గా ఉంటాం అనిపించింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అయినా కానీ ఎక్స్పీరియన్స్ అయితే మర్చిపోలేను, చాలా బాగుంది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నాకైతే ఈ పీసెస్లో ముళ్ళు తీసుకోవడం రావట్లేదని చెప్పి మా చెల్లి తీసి పెడుతుంది. నేనైతే నిజంగా చెప్తున్నా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఏదో వీడియో కోసం కాదు, నాకు బాగా అంటే బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇవన్నీ తిన్నాక కడుపులో మండిపోతుంది. సో ఇంక నేనైతే స్ప్రైట్ తాగుతున్నా, చిల్ అవుతున్నాం మేము. See in the next video, please subscribe.